హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు నాగరాజ్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను స్టడీ చేస్తున్నాను. స్టడీ.
స్టడీ చేస్తుంటారు. అన్న, ఇప్పుడు తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా మే థర్టీన్త్కి. సో బీఆర్ఎస్ నుంచి వినోద్ ఉండు అండ్ బీజేపీ నుంచి Bandi Sanjay ఉండు, కాంగ్రెస్ నుంచి ఇప్పటివరకు అయితే ఎవరిని కన్ఫర్మ్ చేయలేదు కదా.
అవును,
సో మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంది?
మేము Vinod Kumar సార్కి గెలిపించుకున్నామని చూస్తున్నాం.
ఎందుకని?
ఎందుకంటే బండి సంజయ్కి ఎందుకు ఓటు వేయాలి మేము? ఎందుకు ఓటు వేయాలి అంటే ఎం సిట్టింగ్ ఎమ్మెల్యే ఉంటాడు, సిట్టింగ్ ఎంపీ ఉంటాడు. సిట్టింగ్ ఎంపీ ఉండి ఇస్తాం, ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు, ఎంపీగా పోటీ చేస్తాడు. అంటే వాళ్ళకు ఒక అభ్యర్థులు లేకనా, లేకపోతే అక్కడున్న నాయకులను ఎదగనీయకుండా Bandi Sanjay ఉంటున్నాడు ఎందుకు?
Okay okay
మళ్ళీ ఏంది హుస్నాబాద్కు గెలిచిన గెలిచిన నుండి ఇంతవరకు ఒక్కసారి హుస్నాబాద్ రాలేదు.
okay
Husnabad ఒక్క నిధులను తీసుకురాలేదు.
okay
ఏమంటే Medak to Kothapalli highway Vinod Kumar sir చేశాడు.
okay కానీ వాళ్ళు చేసినామని చెప్పుకుంటున్నారు కదా మళ్ళీ.
మళ్ళీ అట్లనే అంటే చెప్పారు కేసీఆర్ మంది పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకున్నాడు అంటున్నాడు. సేమ్ అలాగే ఉంది బీజేపీ వాళ్ళ పరిస్థితి, కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి.
ఓకే
అట్లా అని ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా Karimnagar స్మార్ట్ సిటీ ఉంది, అది వినయ్ వినయ్ కుమార్ సారే చేశాడు.
ఓకే
ఇప్పుడు Bandi Sanjay చేసిన అని చెప్పి ఆయన చెప్పుకుంటున్నాడు. Bandi Sanjay ఎందుకు ఎందుకు ఓటేయాలి మేము? అచ్చా, ఇప్పుడు యువతను రెచ్చగొట్టి మత విద్వేషాలు రెచ్చగొట్టి అని చెప్పి చేస్తున్నాడు. ఈ ఇదివరకు ఏం చేశాడంటే సింపతి రాజకీయంతోనే గెలిచాడు. యూత్ సింపతి అంటే ఒకసారి ఎమ్మెల్యే ఓడిపోయాడు, ఓడిపోయిన తర్వాత సింపతిని ఓడిపోయిన ఎమ్మెల్యే ఓడిపోయాను నాకు ఎంపీ గెలిపాను అని ఆ సింపతితోనే గెలిచాడు లాస్ట్ టైం. కానీ ఇప్పుడు ఆ యువత అనేది మేలుకున్నారు, అప్పట్లో లేదు.
ఓకే
ఈసారి Vinod Kumar సార్ మేము గెలిపించుకుంటాం కంపల్సరీ.
సరే, వినోద్ ఫైవ్ ఇయర్స్ ఉండు, ఈయన ఫైవ్ ఇయర్స్ ఉండు. ఫైవ్ ఇయర్స్లో ఆయన ఏం చేసిండు, ఫైవ్ ఇయర్స్లో ఈయన ఏం చేసిండు?
సో చూసుకోండి, మీరే చూసుకోండి. ఇదివరకు ఎంపీగా ఉన్నప్పుడు Vinod Kumar సారు ఎన్ని నిధులు తీసుకొచ్చాడు, ఇప్పుడు Bandi Sanjay ఉన్నారు వాళ్ళు ఎన్ని నిధులు తీసుకొచ్చారు. విన ఇంతవరకు అయితే హుస్నాబాద్ అయితే Bandi Sanjay తీసుకొచ్చింది ఏం లేదు. ఇంతవరకు అయితే నేను ఎక్కడ చూడలేదు, Vinod Kumar సార్ వచ్చింది చూడలే, ఆయన వాళ్ళు Bandi Sanjay వచ్చింది నేను చూడలే, నేను అయితే ఇంతవరకు చూడలే.
ఓకే, ఓవరాల్గా మీరు ఈసారి వినోద్ గారు గెలిస్తే బాగుంటుందా?
Vinod గారు గెలిస్తే బాగుంటుంది.